చిన్న గిన్నెలో ఉంచిన బంగారు నగ లేక రూపాయి నాణానికి పసుపు, కుంకుమ, అక్షంతలు ఏవైనా ఎర్రని పూలతో పూజ చేయాలి. సాయంత్రం ఏదైనా తీపి వంట, పిండి వంట చేసి నైవేద్యం పెట్టాలి. పిండి వంట చేయడం కుదరకపోతే పంచదార లేక బెల్లమైన నైవేద్యంగా పెట్టవచ్చు. తర్వాత హారతినిచ్చి పదకొండు సార్లు భక్తితో జై మాతా లక్ష్మి అంటూ స్మరించుకోవాలి. తర్వాత పదకొండు లేక ఇరవై ఒక శుక్రవారాలు ఈ వ్రతం చేయాలన్న దృఢ సంకల్పం మాత ముందు ఉంచాలి. మనం అనుకున్న కోరిక సఫలీకృతం అవ్వడానికి భోజనం చేయవచ్చు. పూర్తిగా శక్తి లేకపోతే రెండు పూటల భోజనం చేయవచ్చు. తర్వాత చిన్న గిన్నెలో ఉంచిన నగ భద్రపరిచి కలశంలో ఉన్న నీళ్లు తులసమ్మలో పోయాలి. బియ్యం పక్షులకు వేయాలి. ఈ విధంగా శాస్త్రీయ పద్ధతిలో పూజ చేస్తే తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఈ వ్రతం ప్రభావంతో అన్ని కష్టాలు దూరమై తప్పక ఐశ్వర్యవంతులు అవుతారు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. కన్యలకి కోరుకున్న వారు దొరుకుతారు.